కన్న ప్రేమను కాదని ప్రియుడి మోజులో పడి కడుపున పుట్టిన బిడ్డలను చిత్రహింసలకు గురి చేసిన ఘటన జంగారెడ్డిగూడెం పట్టణంలో కలకలం రేపింది. తన కన్న బిడ్డలను ప్రియుడు చిత్రహింసలకు గురి చేస్తున్నా నోరు మెదపకుండా ఉన్న తల్లి కఠిన హృదయం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను పరామర్శించి ధైర్యం చెప్పడంతో పాటుగా సహకారం అందిస్తున్నారు. దీనిలో భాగంగానే పట్టణంలోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి చిన్నారులను పలువురు ప్రముఖులు పరామర్శించారు. తన తల్లి ప్రియుడు చేసిన వికృత చర్యకు గురై ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను ఆర్డీఓ ఎంవి రమణ, తహసీల్దార్ కె స్లీవా జోజీ పరామర్శించారు. చిన్నారుల వద్ద నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా ఈ చిన్నారులకు మెరుగైన వైద్యం అందించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశాల మేరకు చిన్నారులకు మెరుగైన వైద్యం అందేలా చర్యలు తీసుకున్నామన్నారు. అంతేకాకుండా వారికి భద్రత కూడా కల్పిస్తామని పేర్కొన్నారు. అనంతరం తహసీల్దార్ వితరణతో కొనుగోలు చేసిన నూతన వస్త్రాలను చిన్నారులకు ఆర్టీఓ అందజేశారు. జంగారెడ్డిగూడెంలో చిన్నారులపై జరిగిన ఘటన దారుణమైనదని డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబు తెలిపారు. ఏరియా ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను కరాటం రాంబాబు పరామర్శించారు. చిన్నారుల శరీరంపై ఉన్న గాయాలను పరిశీలించి దిగ్భ్రాంతికి లోనయ్యారు. చిన్నారులకు అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ చిన్నారులకు భద్రత కల్పిస్తూ మరింత మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. అనంతరం చిన్నారులకు పౌష్టికాహారం అందజేశారు.
డ్రాయర్ కొంచెం లాగా కింద కాల్ చేశారు చూసారండి అక్కడ.
కాల్చాడంటండి. అయితే ఇది ఛార్జీ రోజున అంటే పళ్ళుకి ఇలాగా జరిగింది.
జంగారెడ్డిగూడెంలో చిన్నారులపై జరిగిన దాడి ఘటన సభ్య సమాజం తలదించుకునేలా ఉందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి జెట్టి గురునాథరావు తెలిపారు. ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి గురునాథరావు పరామర్శించారు. చిన్నారుల వద్ద వివరాలను అడిగి తెలుసుకున్నారు. చిన్నారులకు అందిస్తున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ఇటువంటి సంఘటన జరగటం ఎంతో దురదృష్టకరమన్నారు. ఈ చిన్నారులను ఈ విధంగా చిత్రహింసలకు గురి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ చిన్నారులకు భద్రత కల్పిస్తూ మెరుగైన వైద్యం అందించాలన్నారు. ఇందుకు కావలసిన సహకారం తాము కూడా అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు బత్తిన చిన్న తదితరులు పాల్గొన్నారు.
చాలా హృదయవిదారకమైన సంఘటన మరి జరిగింది. ఇక్కడ స్థానిక డాంగేనార్ ఏరియాలో రేణుకనే ఒక అమ్మాయి తన భర్తను విడిచిపెట్టి ఇద్దరు పిల్లలతో మరి డాంగేనగర్లో వేరే ఒక అతనితో సహజీవనం మరి చేయడం, వాళ్ళిద్దరు సహజీవనానికి అడ్డుగా ఉన్నారని వాళ్ళ పిల్లలిద్దరిని కూడా, చిన్నపిల్లలు వాళ్ళు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉండే పిల్లలిద్దరిని కూడా మరి రోజు కూడా చిత్రహింసలు గురి చేసి మరి శరీరం మీద వాతలు పెట్టి ఆ వాతల పైన మళ్ళీ కారం రాసి చాలా వికృతానందం ఇద్దరు కూడా ఆ పిల్లలతోటి పిల్లల మీద దాడి చేసి వికృతానందం పొందుతున్నారు. ఇది సభ్య సమాజానికి చాలా తలవంచుకునే పరిస్థితులు ఈరోజు ఉంది. మా ప మా చుట్టుపక్కల జంగాడం చుట్టుపక్కలే కాదు, జిల్లాలో కూడా ఇటువంటి సంఘటనలు కూడా ఎప్పుడు చూడలేదు. చిన్నపిల్లల మీద ఈ రకమైన అఘాయిత్యం చేసిన వారిని చాలా కఠినంగా మరి శిక్షించాలి. అవసరమైతే వాళ్ళు గురి తీయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈరోజు మేము అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఆ సంఘటనలు చూస్తే ఆ చర్మం మీద వాళ్ళ మచ్చలు చూస్తుంటుంటే వాళ్ళ మనుషుల పశువులని కూడా అర్థం కాకుండా ఉంది. వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకొని తల్లిని, ఆ తల్లి తాలూకా అక్రమ భర్తని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి సరే తగిన చర్యలు తీసుకోవాలని, ఈ పిల్లలిద్దరూ కూడా ప్రభుత్వమే వాళ్ళని సంరక్షించాలని, అవసరం ప్రభుత్వం సంరక్షించకపోతే మేమైనా సరే మేము మేము కూడా అవసరమైతే మేము సాయం చేసి మేము కూడా అందరం కూడా దానికి సహాయం చేస్తామని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని, దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి కోరుకుంటున్నాం.
జంగారెడ్డిగూడెం పట్టణంలో చిన్నారులపై జరిగిన ఘటన పట్ల సభ్య సమాజం సిగ్గుపడాలని టీడీపీ నాయకులు తెలిపారు. పట్టణంలోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను టీడీపీ నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షుడు రావూరి కృష్ణ, నాయకులు పరిమి సత్తిపండు మాట్లాడుతూ ఈ ఘటన పట్ల సభ్య సమాజం సిగ్గుపడాలన్నారు. చిన్నారులను తాము పరామర్శించడం జరిగిందని, మెరుగైన వైద్యం అందుతుందని తెలిపారు. ఈ ఘటనపై ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటున్నారన్నారు. ఇప్పటికే ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారని, చిన్నారులకు న్యాయం చేసే విధంగా ఎమ్మెల్యే చర్యలు తీసుకుంటారని తెలిపారు. అనంతరం చిన్నారులకు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ నంబూరి రామచంద్రరాజు, నాయకులు కొండ్రెడ్డి కిషోర్, పెనుమర్తి రామ్కుమార్, ఈ శ్రీనివాసరావు, గుమ్మడి ప్రసాద్, కంచర్ల గణేష్, జనసేన నాయకురాలు దెందుకూరి రాజీ తదితరులు పాల్గొన్నారు.
మరి తల్లి మరి ఆ ప్రియుడు కలిసి చాలా దారుణంగా చిత్రహింసలు చేసి మరి కొట్టి మరి వారిని సావు ఒకటి తప్ప వారు ప్రాణాలతో ఉన్నారు అంటే ఆ దెబ్బలు చూస్తే ఎవరు కూడా ఉండరు. మరి అలాంటి దెబ్బలతోటి ఆ పిల్లలు ఈవేళ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరడం జరిగింది. మరి వారిని మా సొంగ రోషన్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు తక్షణమే ఈ విషయం తెలిసి వెంటనే స్పందించి మరి మా కూటమి నాయకులందరినీ కూడా వెళ్ళి వాళ్ళు పరామర్శించమన్నారు. అలాగే ఇది ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళింది. మరి ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో మరి దాన్ని ప్రభుత్వం కూడా మా ఎమ్మెల్యే గారికి తెలియపరుస్తూ, మా ఎమ్మెల్యే గారికి బాగా తెలియపరుస్తూ మేము అందరూ కూడా హాస్పిటల్కి వచ్చి వాళ్ళని పరామర్శించి మరి పార్టీ తరపున ఆర్థిక సాయం కూడా చేస్తాం జరిగింది.
సంఘటన సభ్య సమాజం సిగ్గుపడేలాంటి విషయం జరిగింది.
ఒక కన్న తల్లి ఉండి కూడా ప్రియుడు మోస ప్రియుడితో లాలూచి మోజులో పడిపోయి ఇద్దరు పిల్లల్ని కూడా దారుణంగా గత ఆరేడు నెలల్లో లేదా సుమారుగా సంవత్సరం నుంచో, అంటే వాళ్ళ వయసు సుమారుగా ఒకళ్ళు తొమ్మిది సంవత్సరాలు, ఒకళ్ళు ఎనిమిది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, వాళ్ళిద్దరిని వీళ్ళకి అడ్డు వస్తున్నారు అనేది మరి విషయం అనుకోవాలో లేకపోతే ఏ విధంగా వాళ్ళ మీద కక్ష పెట్టుకుని దారుణంగా చిత్రహింసలు పెట్టి వాళ్ళని పొట్ట ఎదర భాగంలోను, ఈపి వెనకాల భాగంలోను, ముఖం మీద అన్ని చోట్ల కూడా గాయపరుస్తూ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి చ చంపడం తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేసి వాళ్ళని ప్రలోభ పెట్టి మరి ఈ రోజున ఈ వాళ్ళు చేసినటువంటి పరిస్థితి చూస్తే చాలా దారుణమైన పరిస్థితి.
మోజులో పడి.
మన జంగారెడ్డిగూడెం పట్టణమే తలదించుకునే పరిస్థితి తెచ్చారు.
జంగారెడ్డిగూడెం పట్టణంలో చిన్నారులపై విచక్షణారహితమైన దాడి జరగటం దారుణమైన ఘటన అని Rotary Club assistant governor Dakarapu Krishna తెలిపారు. ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను దాకారపు కృష్ణ పరామర్శించారు. చిన్నారుల వద్ద నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇటువంటి ఘటనలు జంగారెడ్డిగూడెం పట్టణంలో జరగటం దురదృష్టకరమన్నారు. ఈ చిన్నారులకు మెరుగైన వైద్యం అందించాలని కోరారు. అనంతరం చిన్నారులకు పండ్లు, రొట్టెలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ జంగారెడ్డిగూడెం కార్యదర్శి బబిరిశెట్టి తిలక్ పాల్గొన్నారు.